Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్ల విషయానికి వస్తే బిల్లుల్లో కదలిక అనేది అయితే వచ్చింది. ఉదయం చాలా వరకు బిల్లులన్నీ కూడా ఆర్బీఐ యూకుబెర్ దశకు చేరుకున్నాయి. కొన్ని బిల్లులు కు బ్యాచ్ నెంబర్లు కూడా ఉదయం పడటం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా కొన్ని బిల్లులు, అంటే ఉదయం బ్యాచ్ నెంబర్లు పడినటువంటి బిల్లులు జమ కావటం కూడా జరిగింది. ఇక్కడ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే నెల్లూరు ఇందుకూరుపేటకు సంబంధించినటువంటి ట్రెజరీ పరిధిలో శాలరీస్ క్రెడిట్ అని చెప్పి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి మన కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగింది. ఆ విధంగా ఉదయం బ్యాచ్ నెంబర్లు పడినటువంటి అన్ని బిల్లులు కాదు, కొన్ని బిల్లులకు మాత్రము జీతాలు జమ కావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ మనము ఎవరెవరికి జమ అయ్యాయి అని కనుక ఒకసారి పరిశీలించినట్లయితే ఈ క్రింది డిపార్ట్మెంట్లకి జీతాలు క్రెడిట్ కావడం జరిగింది. విద్యాశాఖలో ఉన్నటువంటి కొంతమందికి, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, న్యాయశాఖకు, రెవెన్యూ శాఖకు, సచివాలయ ఉద్యోగులు, ఇరిగేషను, పోలీస్ శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగులు అందరికీ కాదు మిత్రులారా, ఈ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి కొందరికి, కొన్ని అంటే కొందరికంటే ఇక్కడ ఎవరైతే ముందుగా బిల్లులు సబ్మిట్ చేస్తుంటారో ఈ డిపార్ట్మెంట్లలో వారికి మాత్రము క్రెడిట్ కావడం జరిగింది. మిగతా వారికి చాలా వరకు ఇంకా బ్యాచ్ నెంబర్లు పడి ఉన్నాయి. కొంతమందికి ఆర్బీఐ యూక్యూబర్ దశలో ఉన్నాయి. సాయంత్రానికి ఇంకా చాలా వరకు జీతాలు జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి.